Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో twenty August two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని స్టాక్స్ యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి three thousand one hundred thirty high గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిటీ లోగా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand five hundred ten high గాను, లో వచ్చేసి one thousand four hundred eighty. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred seventy high గాను, లో వచ్చేసి one thousand one hundred forty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand five hundred ninety high గాను, లో వచ్చేసి one thousand five hundred sixty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand six hundred fifty high గాను, లో వచ్చేసి one thousand six hundred fifteen లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand three hundred seventy high గాను, లో వచ్చేసి one thousand three hundred thirty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred ninety eight high గాను, లో వచ్చేసి one thousand one hundred sixty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ హైగాను, లో వచ్చేసి one thousand seven hundred sixty five లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి two thousand nine hundred ninety five హైగాను, లో వచ్చేసి two thousand nine hundred fifty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి one thousand seven hundred seventy హైగాను, లో వచ్చేసి one thousand seven hundred thirty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand six hundred ten హైగాను, లో వచ్చేసి one thousand five hundred eighty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాతంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటా అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.